గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని వార్తలు చూద్దాం. ఇక టార్గెట్లు టైం డిసైడ్ చేయండి, ఇక ఎలా దాడి చేస్తారన్నది మీ ఇష్టం. త్రివిధ దళాలతో మోదీ స్పష్టం. ఇక మంగళవారం ఢిల్లీలో ఆర్మీ, నేవీ, వాయుసేన చీఫ్లతో సమావేశమైన ప్రధాని నరేంద్ర మోదీ. ఇక పాల్గొన్న రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, జాతీయ భద్రతా సలహాదారులు అజిత్ దోవాల్. ఇక పాక్ ఉగ్ర మూకలపై దాడులకు ప్రధాని ఆదేశం. ఇక రక్షణ మంత్రి, సిడిఎస్, త్రివిధ దళాల అధిపతులతో పిఎం భేటీ. ఇక దాడులు ఊహించని స్థాయిలో ఉండాలి. ఇక ముష్కరులను మట్టిలో కలిపేయాలని దేశం కోరుకుంటుంది. ఇక సైన్యంపై పూర్తి విశ్వాసం ఉందని వెల్లడి. ఇక జమ్మూ కాశ్మీర్ పహల్గాం సమీపంలోని బైసరన్ వ్యాలీలో శరమేధం సృష్టించిన టెర్రరిస్టులను, వారి వెనుక ఉన్న వాళ్లను మట్టిలో కలిపేయాలని సైనిక బలగాలను ప్రధాని నరేంద్ర మోదీ ఆదేశించారు. టార్గెట్ టైం మీరే డిసైడ్ చేయండి. ఇక అటాకింగ్ మోడ్ ఎలా ఉండాలన్నది మీ ఇష్టం. ఈ విషయంలో సైన్యాన్ని పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నాం. ఇక ఉగ్ర మూకలపై మాత్రం ఊహించలేని విధంగా దాడులు చేసి మట్టిలో కలిపేయాలి ఇక అని త్రివిధ దళాలకు అధిపతులకు ఆయన స్పష్టం చేశారు. మంగళవారం ఢిల్లీలో తన అధికార నివాసంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, జాతీయ భద్రతా సలహాదారులు అజిత్ దోవాల్, Chief Defence Staff CDS General Anil Chauhan, Army Chief General Upendra Dwivedi, Navy Chief Admiral Dinesh Tripathi, వాయుసేన అధిపతి ఎయిర్ మార్షల్ అమర్ప్రీత్ సింగ్ తో ప్రధాని అత్యున్నత స్థాయి సమావేశం నిర్వహించారు. ఇంకా పాక్ టెర్రర్ క్యాంపులను నేలమట్టం చేసి తీరాల్సిందేనని యావత్తు దేశం కోరుకుంటుంది. ఈ సమావేశం త్రివిధ దళాల అధిపతులు ప్రధాని స్పష్టం చేశారని విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి.